మంత్రులు మాట్లాడితే ఎమ్మెల్యే కూడా ఒకరికి ఒకరు పొంతలు లేకుండా మాట్లాడడం జరుగుతా ఉంది. మరి వాళ్ళను తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎన్ని మాటలు మార్చిండ్రు. మెదక్కు సంబంధించి మెదక్కు సంబంధించి మనం యాభై కోట్ల రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారు మంజూరు చేసిపోతే అటే కాకెత్తుకుపోయింది. మిగతా రామాయంపేటకి ఇరవై ఐదు కోట్లు ఇస్తే అవి కూడా అయిపోయినాయి. గతంలో టీయూఎఫ్ఐడిస్ ద్వారా ఇరవై ఐదు కోట్లు ఇస్తే మొత్తం ఎమ్మెల్యే గారు మొత్తం మార్చేసిండ్రు. ఉన్నాయా? ఉన్నాయా? అవి కూడా ఉన్నాయా? మొత్తం మొత్తం మార్చేసిండ్రు. ఏం వర్కులు పెడుతుండో మా కౌన్సిలర్లను బెదిరించడే ఉన్నది ఇక్కడ పరిస్థితి ఇది. అట్లనే గ్రామాలకు ఇచ్చిన పది పదిహేను లక్షలు ఖతమైపోయినాయి. మనం డిమాండ్ చేసి మనం ఇచ్చిన మెడికల్ కాలేజ్ మనం డిమాండ్ చేసినాం, ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ మెదక్ రావాల్సిందే, రాకపోతే ఊకోము, తప్పకుండా వెంట పడతాం, మాకు మెడికల్ కాలేజ్ కావాలంటే జర వచ్చినట్టుందో మరి చేస్తారు, వచ్చినట్టు రానట్టు డ్రామానైతే ఆడుతుండ్రు, రాకపోతే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. అది కేసీఆర్ గారు ఇచ్చిన మెడికల్ కాలేజ్. జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తే అది కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. కేసీఆర్ మెదక్ జిల్లా కోసం స్పెషల్ గా ఇచ్చిండ్రు. కేసీఆర్ జిల్లా ఏర్పాటు చేసిండ్రు. కేసీఆర్ రైలుకు నూట ఎనభై కోట్లు ఇచ్చిండ్రు. కేసీఆర్ గారు రోడ్లు ఇచ్చిండ్రు, కలెక్టరేట్ ఇచ్చిండ్రు, కేసీఆర్ గారు జిల్లాను ఏర్పాటు చేసిండ్రు. ఇదంతా కూడా కేసీఆర్ గారు అభివృద్ధి. నాలుగు చెక్ డ్యాంలు ఇచ్చినాం, హల్దీ వాగులకు నీళ్లు ఇచ్చినాం, గణపురం ఆనకట్టకు నీళ్లు ఇచ్చినాం, అన్ని రకాల అభివృద్ధి జరిగేది జరిగింది కేసీఆర్ వల్లనే. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కౌన్సిలర్లను బెదిరించడం వాళ్ళని బెదిరించడం కాదు. ఆ ఇరవై ఐదు కోట్లు టీయూఎఫ్ఐడిసి యాజ్ it is గా ఏ వర్క్స్ అయితే మనం ఇంపార్టెంట్ అని పెట్టినామో ఆ వర్క్స్ యాజ్ it is చేయాలి. లేదంటే కొత్త వర్కులు తీసుకురండి, కొత్త పైసలు తీసుకురండి, కొత్త పైసలు తీసుకొచ్చి అభివృద్ధి చేయండి. కానీ మాకున్న పైసలు మా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి, నేను సంతకాలు పెట్టిన కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేసి మేము కాంగ్రెస్ పార్టీ ఇస్తుందంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు వచ్చే దాంట్లో ఇప్పుడు మీరు పెట్టండి, మీరు పెట్టండి, మీరు పెట్టంటే మేము అభ్యంతరం చెప్తలేము. మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇవ్వండి. కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్లు మాఫీ చేస్తున్నారు, ఖచ్చితంగా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు మాఫీ చేయాల్సి.